ఆంధ్రప్రదేశ్లో రాజధాని నగర నిర్మాణ పనులు వేగవంతం అవుతున్నాయి. ఇప్పటికే సిఆర్డీఏ భవనాన్ని సిద్ధం చేస్తున్నారు. మిగిలినటువంటి పనులన్నిటికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ కూడా మొదలైపోయింది. దీనికి సంబంధించి ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకుంటున్నారు. 800 మిలియన్ అమెరికన్ డాలర్ల అప్పు ఒప్పందం కుదిరినట్టుగా వెల్లడించారు. అయితే అమరావతిలో ప్రపంచ బ్యాంకు ద్వారా తీసుకొస్తున్నటువంటి అప్పుల ప్రభావం ఎలా ఉంటుంది, ప్రపంచ బ్యాంకు షరతుల కారణంగా ఇక్కడ రాబోయేటువంటి మార్పులు ఎలా ఉంటాయి, ఇక్కడ ప్రజల మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఈ విషయాలు మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ వల్లభనేని సురేష్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సురేష్ గారు.
నమస్కారం.
ఇప్పుడు ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకొస్తున్నటువంటి అప్పుల కారణంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చేటువంటి మార్పులు ఏంటంటారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఏ అభివృద్ధి పనిచేయాలన్నా అప్పు అనేది ముఖ్యం. దానికి ప్రపంచ బ్యాంక్ అనేది అన్ని దేశాలకు ఇస్తున్నట్టే మనకు కూడా ఇస్తుంది. అయితే ఇక్కడ మన అమరావతి రాజధాని నగరానికి సంబంధించినంత వరకు 2019 తర్వాత ఆగిపోయిన పనులు మళ్ళీ Telugudesam గవర్నమెంట్ వచ్చిన తర్వాత పునరుద్ధరించాలనుకున్నారు, వేగవంతం చేశారు. దీనికి అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని వరల్డ్ బ్యాంకుతో మాట్లాడి ఈ మేమేమేం చేస్తాము, ఎలా చేస్తాము అనేటువంటి కొన్ని పనులు వీళ్ళు అప్పచెప్పారు. వీళ్ళు వాళ్ళకి నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడ్డారు. ఇందులో ఏంటంటే రెండు ఉన్నాయండి. ఒకటి వరల్డ్ బ్యాంక్ వచ్చి 800 అమెరికన్ మిలియన్ డాలర్లు, ఏడీబీ అనుబంధ బ్యాంకులు వచ్చేసేటప్పటికి 800 అమెరికన్ మిలియన్ డాలర్లు, అంటే 1600 అమెరికన్ మిలియన్ డాలర్లు వాళ్ళు ఇస్తారు. దాదాపు ఒక 130 మిలియన్ డాలర్లు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షేర్ వాటాగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డబ్బులతో ఇక్కడ వాళ్ళు చేస్తాం మన ఇక్కడ అభివృద్ధి పనులు అంటే ఫస్ట్ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, LPS, తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏరియా AGC అంటారు, ఆ ఏరియా అయితే ఏది ఉందో అంటే అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, సెక్రటేరియట్ బిల్డింగ్లు 5 బిల్డింగ్లు కానీ, ఇట్లా ఉన్నతాధికారుల నివాసాలు, జడ్జీలు బిల్డింగ్లు ఇట్లా అన్నీ ఉన్నాయి ఆ ప్రాంతంలో. అవన్నీ నిర్మించడంతో పాటు దానికి అనుబంధంగా ఉండేటువంటి LPS land pooling scheme layouts అంటారు, అంటే రైతులకి తిరిగి ఇచ్చినటువంటి లేఅవుట్స్ని అభివృద్ధి చేయనున్నారండి. దీనిలో ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు, అంటే రోడ్లు, నీళ్లు, అట్లాగే వరద ముంపు నివారణ. అంటే వరద ముంపు నివారణ అనేది సపరేట్ గ్రీన్ ప్రాజెక్ట్ అది. ఈ విద్యుత్తు ఇట్లాంటి కనీస సదుపాయాలన్నీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉంటాయి. తర్వాత మీరు అన్నట్లు వరద ముంపు అనేది అమరావతికి ఏంటంటే మూడు కీలకమైనవి. అంటే TDP గవర్నమెంట్ 2014 నుండి 19 వరకు ఏవైతే పనులు చేసిందో ఆ సమయంలో కొంతమంది కంప్లైంట్లు పెట్టారు. ఎందుకు పెట్టారు? అమరావతి రాజధాని మునిగిపోతుంది, దీనికి వరద ముంపు ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్పారనమాట.
ఇప్పుడు కూడా వరల్డ్ బ్యాంక్కి చాలా కంప్లైంట్లు చేస్తున్నారని ప్రభుత్వం ఆరోపణ చేస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
లేదండి, నాకు తెలిసినంతవరకు అయితే అసలు ఎవరు చేయలేదు, చేయకపోవచ్చు కూడా, అంత ధైర్యం కూడా ఎవరు చేయకపోవచ్చు. ఇప్పుడు అమరావతిని అప్పట్లో వ్యతిరేకించారు. అంటే మాకు ఇక్కడ అవసరం లేదు, మేము 3 ప్రాంతాల వికేంద్రీకరణ చేస్తామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం చెప్పింది. దానికి అనుగుణంగా వాళ్ళు విశాఖపట్నము, కర్నూలు, అమరావతి 3 ప్రాంతాలని వేరు వేరు, అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఒకటి, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ఒకటి, న్యాయం అంటే లీగల్కి సంబంధించి జ్యుడిషియరీ క్యాపిటల్గా కర్నూలుని ప్రకటించారు.
జ్యుడిషియల్.
దాన్ని ప్రకటించినా కూడా దానికి సంబంధించి వాళ్ళు ఏమి పనులు కూడా చేయలే. అంటే ఒక అమరావతిని అభివృద్ధి చేయడం ఇష్టం లేక ఇది చేశారని చెప్పేసి వాళ్ళు అన్నారు. అయితే వాళ్ళు అలా చేయడానికి కారణం ఏంటంటే 2014-19 మందిలో ఆ ప్రాంతంలో అంటే అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది రైతులు కంప్లైంట్లు చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం వరల్డ్ బ్యాంక్ కోసం అప్పుకెళ్తే అప్పుడు దాదాపు $650 మిలియన్ ఎంతో అప్పు కోసం వెళ్ళారు వీళ్ళు. వెళ్ళినప్పుడు వీళ్ళు కంప్లైంట్లు చేశారు, ఇక్కడ రైతులకి న్యాయం లేదు, ఇక్కడ సదుపాయాలు లేవు, మోసం చేస్తున్నారు, ముఖ్యంగా దళితులు మహిళలను ఇబ్బంది పెడుతున్నారని కొన్ని రకాల కంప్లైంట్లు చేశారు. వాటి ఆధారంగా వాళ్ళు పదే పదే విచారణ చేశారు. ఆ విచారణ పూర్తయ్యేటప్పటికీ Telugudesam ప్రభుత్వం కూలిపోయింది, పడిపోయింది, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
ఇప్పుడు లోను కన్ఫర్మ్ అయింది కాబట్టి $800 మిలియన్ అప్పు వస్తుంది కాబట్టి ఈ అప్పులో ఉన్నటువంటి షరతులు ఏంటి, వీటి అమలు చేస్తే అమరావతి నగర నిర్మాణంలో వచ్చేటువంటి మార్పులు ఏంటి?
అంటే జనరల్గా వరల్డ్ బ్యాంక్ ఎప్పుడు కూడా కొన్ని ఆంక్షలు పెడుతుందండి. అంటే ఆంక్షలు ఏంటంటే మేము మీకు డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మాకు మీరేమి ఆదాయాన్ని ఎలా మాకు రిటర్నబుల్ అంటే ఇప్పుడు నిన్న రీసెంట్గా అంటే నిన్నే ఒక లెటర్ పంపించారు. అదేంటంటే 6 సంవత్సరాల గ్రేస్ పీరియడ్తో కలిపి 29 సంవత్సరాల లోపు ఈ రుణాన్ని తిరిగి చెల్లించాలని చెప్పేసి వాళ్ళు ఒక లెటర్ పంపించారు సిఆర్డిఏకి. అది ఒక ముఖ్యమైనటువంటి అంశం. అయితే ఇది ఎట్లా కట్టాలి అంటే వాళ్ళు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడ సొంత డబ్బులు, ఏ ప్రభుత్వానికి కూడా సొంత నిధి అనేది ఏది ఉండదు. కాబట్టి మీ దగ్గర మేము తీసుకొని ఎక్కడైతే డెవలప్ చేస్తామో ఆ ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే కల్పిస్తున్నాం కాబట్టి అక్కడ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి కానీ లేదంటే మాకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి వచ్చినటువంటి భూములను కానీ అమ్మి లేదంటే వాటిని వినియోగించుకొని మేము మీకు చెల్లిస్తాము. అయితే వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే 2030 నాటికి ఒక 10 లక్షల మంది అనో 20 లక్షల మంది అనో ఇంతమంది జనాభా వస్తారని ఒక అంచనా వేసి వాళ్ళ నుండి ఇక్కడ కల్పించేటువంటి సదుపాయాల ద్వారా ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేసుకుంటే ఇన్స్టిట్యూషన్స్ కానీ నిర్మాణాల ద్వారా వచ్చేటువంటి పన్నులు ఉంటాయి. అలాగే మేము కల్పించే ప్రభుత్వం నుండి కల్పించేటువంటి కొన్ని రకాల పన్నుల నుండి మేము మీకు ఆదాయాన్ని రిటర్న్ చేయగలము. అంటే కిస్తీలు మన తెలుగులో వాడుక భాషలో మాట్లాడుకోవాలంటే మేము కిస్తీలు కడతాం అంటే అందరికి అర్థం కావాలంటే అది ఇంకా తెలుగు భాషలో కిస్తీలు కడతామని చెప్పేసి వీళ్ళు అంగీకరించారు.
అంతే, కిస్తీలు అంతే అంతే.
అంగీకరించి దానికి అనుగుణంగా వీళ్ళు అంగీకార పత్రం వాళ్ళకి ఇచ్చారు.
ఈ కిస్తీలు కట్టడానికి మళ్ళీ జనం దగ్గర వసూలు చేయాల్సిందేగా అక్కడ ఉన్న రాజధానిలో వచ్చేటువంటి.
అంటే ఎక్కడైనా అంతే. ఇప్పుడు వాళ్ళు ఏ ప్రాంతంలో అయితే ఈ సదుపాయాలు కల్పిస్తున్నారు, ఏ ప్రాంత అభివృద్ధికి అయితే మేము మీకు ఇస్తున్నాం అన్నారో ఆ ప్రాంతంలో వచ్చేటువంటి గవర్నమెంటే చెప్పింది ఆ విషయం, ప్రత్యేకంగా వేరే ఎవరు చెప్పవసరం లేదు. గవర్నమెంటే మీకు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ట్యాక్సులు ఇవన్నీ వస్తాయి మాకు, అంటే మాకు మా ఎగ్జామ్షన్ దాన్ని ఏమంటాం, అంచనా అంటాం.
అంచనా.
అంచనా ఎంత ఉంది కాబట్టి మేము ఈ అంచనా ప్రకారం మీకు మాకు డబ్బులు వస్తాయి, ట్యాక్స్ వస్తుంది. అది కాక మాకు ఒక 8,000 ఎకరాల ప్రభుత్వ భూమి కొంత మాకు అందుబాటులో ఉంటుంది. ఇందులో కొంతైనా మేము మీకు అమ్మి ఆ టైంకి వాల్యూ పెరుగుతుంది. అంటే రాజధాని డెవలప్ అయ్యి ప్రపంచ స్థాయి భవనాలు, ప్రపంచ సంస్థలన్నీ అక్కడికి వచ్చిన తర్వాత ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది కదా. ఆ ల్యాండ్ వాల్యూ పెరిగినప్పుడు దాన్ని అవసరమైతే దాన్ని వినియోగించుకొని మీకు ట్యాక్స్ చెల్లిస్తాం.
ఇప్పుడు ఇందులో కన్సల్టెంట్ల పాత్ర ఏంటి? అమెరికా ప్రపంచ బ్యాంక్ కోసం ఇక్కడ కొంతమంది కన్సల్టెంట్లని నియమించే దానికోసం సిద్ధపడుతున్నారు. ఇది
అంటే ఇది ఓకే, ఇది మంచి ప్రశ్న అండి. అంటే ప్రపంచ బ్యాంక్ ఇచ్చేటువంటి ఏ నిధికైనా సరే వాళ్ళు మనం ఇక్కడ ఏ డిస్క్రిప్షన్ అంటారు కదా, ఏదో పని వివరణలో అంటాము. ఆ వివరణలో మేము ఏమేమి పనులు చేస్తామని వీళ్ళు కొన్ని వివరణ వాళ్ళకి ఇవ్వాలి. ఆ పనులకు సంబంధించి ప్రతి పని కూడా ఒక ప్రాజెక్ట్ అంటారు వాళ్ళు. ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ టెండర్, ఒక టెండర్ వాల్యూ ఏదైతే ఉందో ఆ టెండర్ పని ఎంతవరకు జరుగుతుందో అంచనా వేయడానికి వాళ్ళు సొంతంగా ఒక వ్యవస్థను పెట్టుకోవాలి. అయితే వాళ్ళు పెట్టుకోలేరు కాబట్టి మనం ఇక్కడ నుండి కన్సల్టెంట్లు నియమించుకోవాలి. వీళ్ళే సిఆర్డిఏ నియమించుకొని ప్రతి పనికి ఒక కన్సల్టెంట్ కంపెనీ ఉంటుందన్నమాట. వాళ్ళు ప్రతిదీ అంటే టెండరు పిలిచిన దగ్గర నుండి ఎప్పుడెప్పుడు పని జరుగుతుందని అప్డేట్ అనేది. షరతుల్లో ఏంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి మేము తనిఖీలు చేస్తాం. మేము ఇచ్చిన డబ్బులకి మీరు పనులు చేస్తున్నారా లేదనేది మేము తనిఖీలు చేస్తాం. ఆ తనిఖీల ఆధారంగా ఫర్దర్గా మీకు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్స్ రిలీజ్ చేస్తాం.
ఇన్స్టాల్మెంట్ వస్తుంది.
ఒకవేళ మీరు ముందుగానే మేము అనుకున్న టార్గెట్ని రీచ్ అయితే కనుక మీరు ముందుగానే కొంత వసూలు చేసుకునే దానికి కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నారు. కానీ అట్లాంటిది ఉందో లేదో అయితే ఆ కండిషన్ ఉందో లేదో తెలియదు. కానీ వాళ్ళు ఇచ్చిన దానిలో మాత్రం ఆ పాయింట్ స్పష్టంగా పేర్కొన్నారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆ పనులకు సంబంధించి ఎప్పుడు ఏం కావాలన్నా వీళ్ళు నివేదికలు ఇవ్వాలి.
ఇప్పుడు ఈ వరల్డ్ బ్యాంకు, అదేవిధంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, వీటితో పాటుగా మళ్ళీ జర్మన్ సంబంధించిన ఫైనాన్షియల్ కార్పొరేషన్ నుంచి కొంత ఫండ్స్.
అంటే ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకులో కొన్ని భాగస్వామ్య బ్యాంకులు ఉన్నాయి, అందులో ఇవి కూడా ఉన్నాయి. అందుకని అన్నిటినీ వాళ్ళు మెన్షన్ చేసి ఇస్తారనమాట. డైరెక్ట్గా IBRD అంటారు, International Bank for Reconstruction and Development అని, అది వరల్డ్ బ్యాంకు, అది $800 మిలియన్ ఇస్తుంది. మిగిలిన $800 మిలియన్ ఈ ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు దాని అనుబంధంగా ఉండేటువంటి కొన్ని బ్యాంకులు అవి కలుపుకొని $800 ఇస్తారు.
ఇది కాకుండా మళ్ళీ హడ్కో నుంచి ఇతర జర్మన్ సంస్థల నుంచి తీసుకొచ్చే అప్పులు, మొత్తం ఎంత అప్పులు తీసుకొస్తున్నారంటారు ఇప్పుడు అమరావతి కోసం?
జర్మన్ సంస్థ అనేది అది ఇంకా క్లారిటీ రావాలండి. అంటే ఓవరాల్గా ఏంటంటే అమరావతిలో అభివృద్ధి చేయాలంటే గతంలో అంచనా వేసింది 52,000 కోట్ల రూపాయలు, తర్వాత దాన్ని సవరించి 48,000 కోట్లు అట్లా అవసరం అవుతుందని చెప్పేసి ఒక టోటల్ ప్రణాళిక. అంటే అక్కడ 53,000 ఎకరాలు ఉన్నాయి. ఏ ప్రాంతం అయినా అభివృద్ధి చేయడానికి అంటే కనీస అభివృద్ధి చేయడానికి ఎకరానికి కోటి రూపాయల చొప్పున అంచనా వేస్తే 53,000 కోట్లు ప్రభుత్వం
కన్స్ట్రక్షన్ లేకుండా కేవలం ఓకే ఓకే
అభివృద్ధికి. అయితే ఈ 53,000 ఎకరాల్లో వీళ్ళు అభివృద్ధి చేయాలంటే కొంత రైతులకు వెళ్తే అది డిఫరెంట్ పార్ట్. తర్వాత ప్రభుత్వానికి కొంత భూమి మిగిలి ఉంటుంది, కొండలు చెరువులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ మినహాయిస్తే ఓవరాల్గా ఏమన్నా కానీ ప్రభుత్వ కాంప్లెక్స్లు కట్టనివ్వండి ఇవన్నీ కానీ ఒక 53,000 కోట్లు అవసరం అవుతుందని అంచనా వేశారు, ప్రాథమిక అంచనా. ఆ తర్వాత ఇప్పుడు మొన్న రీసెంట్గా అంటే Telugudesam ప్రభుత్వం చివరికి టెండర్లు పిలిచి, అంటే 2019 చివరిలో ఎన్నికలకు ముందు టెండర్లు ఎన్నిటికి పిలిచిందంటే దాదాపు 38,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచారు వాళ్ళు. కొన్ని పనులు జరిగినాయి, కొన్ని రోడ్లు వేశారు, రాఫ్ట్ అన్నారు. ఇప్పుడు ఏవైతే మనం సెక్రటేరియట్ కాంప్లెక్స్లు అంటున్నామో అంటే ఇప్పుడు 40 అంతస్తుల బిల్డింగ్, 42 అంతస్తులు అట్లా వస్తున్నాయి. అంటే ఒక్కోటి ఒక్కో లెవెల్లో ఉన్నాయి. వాటికి ర్యాఫ్ట్ వేశారు ఒక దాదాపు 20 అడుగులు ఎంత ఎత్తు, అంటే అక్కడ బంకమట్టి ఉంటుంది, అది భవిష్యత్తులో భూకంపాలు కానీ రాకోకుండా ఉండాలని ఒక ర్యాఫ్ట్ వేశారు. ఆ ర్యాఫ్ట్కి పనులు కానీ రోడ్లు కానీ అన్నీ కలిపి మొత్తంగా 38,000 కోట్లు అప్రాక్సిమేట్లీ అంతకి టెండర్లు పిలిచారు. ఒక 15,000 కోట్ల రూపాయల విలువైన పనులు గ్రౌండ్ అయినాయి.
ఇది మొదట కేంద్రం నుంచి వస్తున్న గ్రాంట్ అన్నారు, కేంద్ర ప్రభుత్వం అసిస్టెంట్గా ఇస్తుందన్నారు, అన్నీ చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రపంచ బ్యాంక్ అప్పులుగా ఎలా మారిపోయిందంటారు ఇదంతాను?
అది ప్రభుత్వానికే తెలియాలి. అంటే ఏ ప్రభుత్వం మరి వాళ్ళు ఎందుకు అట్లా చెప్పారో కరెక్ట్గా అయితే లేదు. కానీ వాళ్ళు ఇచ్చిన బ్యాంక్ ఇచ్చిన నివేదికలు కూడా స్పష్టంగా అమరావతి క్యాపిటల్ డెవలప్మెంట్కి ఇస్తున్నాము. ఇప్పుడు నిన్న ఇచ్చింది నేను ఇందాక చెప్పింది కీలకమైన పాయింట్లో 29 ఏళ్లలో ఖచ్చితంగా సిఆర్డిఏ చెల్లించాలి అని చెప్పేసి పేర్కొన్నారు.
29 ఏళ్ళలో చెల్లించాను, చెల్లించి
కాబట్టి ఇది రుణమే.
మన నెత్తిన భారం వేసి. ఇది సురేష్ గారు చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా ప్రపంచ బ్యాంకు అప్పులు ఖాయమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి అప్పు సిఆర్డీఏనే వీటిని చెల్లించాల్సి ఉంటుంది. దానికోసం అవసరమైనటువంటి షరతులన్నింటినీ ప్రపంచ బ్యాంకు ఆమోదించింది. ఆ ఆమోదం లోబడి షరతులకు అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయాలు ఉండబోతున్నాయి. ఏవైనా కానీ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజధాని నగర నిర్మాణ పనులు మాత్రం వేగవంతంగా సాగబోతున్నాయి. తీసుకొచ్చినటువంటి అప్పులతో పనులన్నీ మళ్ళీ తిరిగి గాడిలో పెట్టి వేగంగా పూర్తి చేసే ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా సురేష్ చెప్తున్నారు. ఇది ఈరోజు అమరావతి అప్డేట్ సంబంధించినటువంటి వ్యవహారం. వారం వారం ఇదే రీతిలో అమరావతికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తాం. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.